Hello everyone, welcome to Thindham Ra.
క్రిస్పీగా టేస్టీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయే పెద్ద సగ్గుబియ్యంతో వడియాలు ఎలా పట్టుకోవాలో చూద్దాం పదండి.
మా వీడియోస్ని మీరు లైక్ చేయండి, కొత్తగా చూసిన వారు అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము డైలీ అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి.
ఒక కప్పు పెద్ద సగ్గుబియ్యం తీసుకుని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పులు వాటర్ పోసి నైట్ అంతా నానబెట్టుకోవాలి. ఇలా నైట్ అంతా నానబెట్టుకోవడం వల్ల సగ్గుబియ్యం వడియాలు పెట్టుకున్నప్పుడు చక్కగా విరిగిపోకుండా బాగా వస్తాయి. మర్నాడు ఉదయం తీసుకుని చూసుకోవాలండి. చూడండి ఎంత బాగా నానాయో. ఒక దలసరి గిన్నె తీసుకుని దాంట్లో వాటర్ పోసుకోవాలండి. మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో 5 కప్పులు వాటర్ పోసుకోవాలి. 2 కప్పులు నీళ్లు సగ్గుబియ్యం నానబెట్టినప్పుడు వేసుకున్నా, ఇక్కడ 5 కప్పులు వేసుకుంటే సరిపోతుంది. ఒక మిక్సీ జార్ తీసుకుని 8 పచ్చిమిర్చిలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక అంగుళ అల్లం ముక్క ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. వాటర్ బాగా మరుగుతున్నప్పుడు నానబెట్టుకున్న సగ్గుబియ్యం అంతా వేసి వెంటనే కదుపుకుంటూ ఉడికించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కదుపుకుంటూ ఒక 5 నిమిషాల పైనే ఉడికించుకోవాలి. 5 నిమిషాలు బాగా ఇలా ఉడికిన తర్వాత వేయించి పెట్టుకున్న ఉప్మా రవ్వను ఒక కప్పు వేసుకుంటున్నాను. ఇలా ఉప్మా రవ్వ వేసుకుంటే సగ్గుబియ్యం వడియాలు చాలా బాగుంటాయండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయవచ్చు. ఉడుకుతున్న సగ్గుబియ్యంలో ఇలా వేయించి పెట్టుకున్న ఉప్మా రవ్వను వేసుకుని బాగా కలుపుకుంటున్నానండి. ఇలా వెంటనే కలుపుకోవడం వల్ల ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇక్కడ మీ టేస్ట్ తగ్గట్టు సాల్ట్ని యాడ్ చేసుకోండి. లేకపోతే ముందర ఒక స్పూన్ వేసాను, తర్వాత ఒక అర స్పూన్ వేసుకున్నాను. సాల్ట్ మరీ ఎక్కువ వేసుకోకూడదండి, ఎండిన తర్వాత వడియాలు కొంచెం ఉప్పగా అనిపిస్తాయి. చూసి వేసుకోండి సాల్ట్. మనం రవ్వ వేసిన తర్వాత 5 లేక 6 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. ఇలా దగ్గర పడుతుందండి. అప్పుడు మనం మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసిన తర్వాత ఈ సగ్గుబియ్యంలో బాగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి బాగా చల్లారనివ్వాలండి. ఒక వెడల్పుగా ఉండే గిన్నెలో వేసి బాగా చల్లారనివ్వాలి. ఇక్కడ చిన్న టిప్ చెప్తానండి. సగ్గుబియ్యం వడి నార్మల్గా క్లాత్ పైన పెట్టేసుకుంటాం కదా, కానీ ఇలా గాజులు పెట్టి పెట్టుకోవడం వల్ల రౌండ్గా వస్తాయండి. కావాలంటే ఈ విధంగా కూడా పెట్టుకోవచ్చు. క్లాత్ని తడిపి మంచం పైన వేసి ఇలా గాజులు ఒకదాని పక్కన ఒకటి వేసి ఇలా వడియాల్లా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే కనుక రౌండ్గా వస్తాయి, లేదా నార్మల్గా కూడా పెట్టుకోవచ్చు. మీకు నచ్చినట్లుగా పెట్టుకోండి. అంటే రౌండ్గా ఒకే సైజులో రావాలంటే కనుక ఇలా గాజులు పెట్టుకుని వేసుకోవాలి. ఒక వరుస గాజులు పెట్టుకుని వేసిన తర్వాత తీసివేసి మళ్ళీ పక్కన పెట్టుకుని మరలా వేసుకోవచ్చు. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా అన్ని వడియాలు ఇలాగే పెట్టుకోవచ్చు, లేదా నార్మల్గా ఇలా గరిటతో కూడా పోసుకోవచ్చు. మీకు నచ్చినట్టుగా చేసుకోండి. మొత్తం సగ్గుబియ్యం వడియాలను ఇలా పెట్టుకుని ఒక రోజంతా బాగా ఎండనివ్వాలి. మర్నాడు చూడండి చక్కగా ఎండిపోయింది. చీరను ఇలా మధ్యలోకి మడత పెట్టి నీళ్ళు చిలకరించి వడియాలు తీసేయచ్చండి. క్రాస్గా చీరలు లాగితే కనుక మొత్తం వడియాలన్నీ వచ్చేస్తాయండి. ఇలా తీసిన వడియాలను ఒక రోజు ఎండబెట్టుకుంటే రెండో రోజు కల్లా సగ్గుబియ్యం వడియాలు రెడీ అయిపోయాయి.
స్టవ్ పైన ఒక చిన్న మూకుడు పెట్టుకుని నూనె వేసుకోవాలి. నూనె బాగా వేడెక్కిన తర్వాత ఈ సగ్గుబియ్యం వడియాలు వేసి వేయించుకోవాలి. చూడండి ఎంత బాగా పొంగుతూ వచ్చాయో, చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉన్నాయి. ఇలా మీకు ఎన్ని వడియాలు కావాలంటే అన్ని వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ వడియాలు చాలా రుచిగా ఉంటాయండి. పప్పులోకి, సాంబార్లోకి, రసంలోకి అయితే చాలా బాగుంటాయి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. చూసారు కదండి, క్రిస్పీగా టేస్టీగా ఉండే సగ్గుబియ్యం వడియాలు. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కామెంట్స్ మాకు పంపండి. ఈ వడియాలు చాలా రుచిగా ఉంటాయండి. నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి. పిల్లలకి స్నాక్స్గా కూడా వేయించి పెట్టుకోవచ్చు. చూసారు కదా ఎంత ఈజీగా సగ్గుబియ్యం వడియాలు పెట్టుకోవాలో. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పనిసరిగా మా వీడియోని లైక్ చేయండి. Thank you.